ఇప్పుడు మనం వినబోయే కథ స్నేహితుడి భార్య, రచన కొడవటిగంటి కుటుంబరావు గారు. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ప్రచురితమైంది యువ పత్రికలో. మరి కథలోకి వెళ్దామా? నేను సినిమాకు వెళ్తున్నాను అన్నాడు మొగుడు. ఈ సినిమా ఏమిటో నాకు తెలుసు అనుకుంది భార్య. నేను కూడా రానా అంది. అది మంచి సినిమా కాదులే, నిద్ర పట్టకపోతున్నాను అంతే. ఈ నిద్ర పట్టకపోవటం ఇవన్నీ నాకు తెలుసు అనుకుంది భార్య. ఇవాళ ఎనిమిదిన్నర ప్యాసింజర్కి ప్రసాదరావు బెజవాడ వెళ్ళాడు. ఇంటి దగ్గర నీలవేణి ఒంటరిగా ఉంటుంది. అయ్యగారు తొమ్మిదింటికే సినిమా వంక పెట్టి వేయించేస్తున్నారు అక్కడికి. ఈ ఎట్లా చేస్తారో మగవాళ్ళు ఇంత దుర్మార్గం. తన స్నేహితుడి భార్య కదా. వాళ్ళిద్దరికీ తన భర్తకి నీలవేణికి ఏదో సంబంధం ఉండొచ్చు నని ఇవాళ ఉదయమే తనకు అనుమానం పోవటం, ఆ అనుమానం కాస్త ఇప్పుడే రుజువు కావటం. నిజానికి తన భర్త కంటే ప్రసాదరావు ఎన్నో రెట్లు అందగాడు. అతని మీద అతనికి తనకి ఎన్నిసార్లు బుద్ధిపోలేదు. తను తూలిందా? నీలవేణి పేరు నాజూకే గాని తనకంటే ఏ విధంగా అందగత్తే? తలుచుకున్న కొద్దీ మండిపోతోంది. ఈ పాటికి తన భర్త ప్రసాదరావు గారింటికి సగం దూరంలో ఉంటాడు. ఆమె చివాలున లేచింది. దీపం తగ్గించి తలుపులన్నీ దగ్గరికి వేసి బయటకొచ్చింది. బయట తలుపు గొళ్ళెం పెట్టి ప్రసాదరావు గారింటికేసి బయలుదేరింది. అట్టే దూరమేం లేదు, అదే ప్రసాదరావు గారిల్లు. తన భర్త జాడ ఎక్కడా లేదు. రోడ్లు లాంతర్లు ఉన్న చోట తప్ప అంతా చీకటి, అంతా నిశ్శబ్దం. చలికాలం చలికాలం కావటం మూలాన రోడ్డు మీద ఒక్క పురుగు లేదు. తొమ్మిదింటికే ఎదురుగా ఎవరో వస్తున్నారు. అమ్మో, గుండె గబుక్కుమంది. అమ్మో ప్రసాదరావు రైలుకు పోనేలేదు, ఇంటికి తిరిగి వస్తున్నాడు. పెళ్ళం రహస్యం తెలిసిందో ఏమో. అతన్ని లోపలికి వెళ్ళనివ్వరాదు, కొంప పోతుంది. ఆమె నాలుగు అడుగులు ముందుకు నడిచి ప్రసాదరావును సమీపించింది. ప్రసాదరావు నిర్ఘాంతపోయాడు. ఏమమ్మా, ఎవరికోసం, ఎక్కడికి అన్నాడు అతను. తను నవ్వింది. ఇంకా నయ్యం, నవ్వగలిగింది. మీకోసమే అంది తర్వాత అతను ఏమనుకున్నా సరే. నా కోసమా? నా ప్రయాణం ఆగిపోయిందని ఎలా తెలిసింది? మీరు కూడా ప్రయాణమైనారని నాకు తెలియదు. పోనివ్వండి, నాతో ఇప్పుడేం పని? మీతో ఒక అరగంట సేపు రహస్యంగా మాట్లాడాలి. అతను నమ్మటం లేదు. మా గొడ్లపాకలో కూర్చుందామా? తను సరే అంది. అతను ఒక నలక మంచం వాల్చి కూర్చోండి అన్నాడు. తను కూర్చొని అతని చేయి పట్టుకుని బలవంతాన కూర్చోబెట్టింది. అతనికి అర్థమైంది. ఈ ఆలోచన ఎంతకాలం నుంచి అన్నాడు అతను దగ్గరికి జరిగి. మనం చాలా తప్పు చేయబోతున్నాం. నాకు నీ మీద ఎంతకాలం నుంచో ఉంది. స్నేహితుడి భార్యవని చంపుకున్నాను. అదీగాక మా ఆవిడంటే నాకు చాలా గౌరవం.
మీ ఆవిడ. అయ్యో రాత అనుకుంది తను. ఈ వెధవ గొడ్లపాకేమిటి, మనం మీ ఇంటికి పోదాం అన్నాడు అతను. మా ఇంటికా? వద్దు. ఏ, మీ ఆయన ఇంట్లో లేడుగా? ఆమె చివాలున లేచింది. ఇతనికి అంతా తెలుసు. తను నిష్కారణంగా శీలం చెడగొట్టుకుంది. ఎట్లా తెలుసు అన్నది వణుకుతున్న గొంతుతో. వాడు సినిమాకు వెళుతూ దారిలో నాకు కనిపించాడే. తను ఇక అక్కడ ఒక్క క్షణం ఉండలేదు. పరిగెత్తింది. వెనక నుంచి దెయ్యాలు భూతాలు తరుముకొస్తున్నట్టు పరిగెత్తి కడ ప్రాణంతో వచ్చి కొంపలో పడి తలుపు బెడాయించుకుంది. చూసారా, ఆమె ఏదో అనుకుంది, భర్తను కాపాడుకుందామనో ఇంకో రకంగానో అనుకుంది. కానీ ఆయనకు ఆల్రెడీ మొత్తం తెలిసిపోయిందనమాట. ఇంకా అక్కడ ఉండి కూడా ఉపయోగం లేదు, ఇది తనకు కూడా చేటు కలిగిస్తుంది అనుకుంది. పరిగెత్తుకుంటూ వచ్చి ఇంట్లో ఉండిపోయింది. వినడానికి దారుణంగా ఉన్నా అవి కొన్ని చోట్ల జరుగుతూనే ఉంటాయి. బేసిక్గా ఈయన అప్పుడెప్పుడో పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో రాసినటువంటి స్టోరీ అది. ఇప్పటికి ఇంకా దారుణంగా ఉన్నాయి కొన్ని పరిస్థితులు. Thank you very much. ధన్యవాదాలు.